ఇంటికి వెళ్ళనని చెప్పాను కదా, పదే పదే ఫోన్ చేయకు అంటూ బాలు కాస్త ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా వెంటనే ఏం చేయాలో అర్థం కాదు. కార్లు స్టాండ్కి వెళ్ళిపోయి అక్కడే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా ఏం జరిగింది అనగానే, చెల్లెలురా, చెల్లెలు అక్కడ ఏమైపోతుందో, ఆ రాక్షసుడు చెల్లిని ఎన్ని బాధలు పెడతాడో, నాకు చాలా భయంగా ఉందిరా అంటూ బాలు ఏడుస్తూ ఉండేసరికి, ఒరే బాలు ఆలోచించు, ఆలోచిస్తే ఏదో ఒక ఉపాయం ఖచ్చితంగా తడుతుంది నీకు. ఆవేశంతో కాదు ఆలోచనతో వాణ్ణి కొట్టాలి. వాడు ఎంత నమ్మించి మోసం చేశాడో చూసావు కదా, అలాగే నువ్వు వాణ్ణి దెబ్బ తీయాలి. అప్పుడే అక్కడ నీ చెల్లెలు సంతోషంగా ఉంటుంది. లేదా వాడు నీ చెల్లెలు జోలికి రాకుండా వాణ్ణి ఉక్కిరి బిక్కిరి చెయ్యాలి, అప్పుడే నీకు అవకాశం ఉంటుంది అనగానే, అదే ఏం చెయ్యాలి ఏం చేయాలి ఆలోచించరా, ఆలోచిస్తే ఉపాయం ఖచ్చితంగా దొరుకుతుంది. సమస్య ఉన్న చోట పరిష్కారం కూడా ఆ భగవంతుడు పెడతాడు. ఆలోచించనేసరికి ఇంకా రవి గుర్తొస్తాడు. వెంటనే రవికి ఫోన్ చేస్తాడు. అర్జెంటుగా నిన్ను కలవాలి అనగానే సరే అన్నయ్య అని ఒక చోటకు వస్తాడు. వచ్చిన తర్వాత ఏమైంది అన్నయ్య, కళ్ళెందుకు అంత ఎర్రగా ఉన్నాయి అనగానే, మౌనికను తలుచుకుంటేనే భయమేస్తుంది, అక్కడ మౌనిక జీవితం ఏమైపోతుందా అని భయమేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నయ్య. అమ్మ వాళ్ళకి అందరికీ చెప్పాలని ప్రయత్నించాం కదా, అయినా మనం వెళ్ళేసరికి పెళ్ళి అయిపోయింది కదన్నయ్య. పెళ్ళి కాకపోయుంటే వాణ్ణి పెళ్లి పీటల మించి ఈడ్చుకొచ్చైనా సరే పెళ్ళి ఆపేవాళ్ళం, కానీ మనం వెళ్ళేటప్పటికే పెళ్ళి జరిగిపోయింది, మనం ఏం చేయగలమన్నయ్య అనగానే, చెయ్యాలిరా, ఏదొకటి చెయ్యాలి, మనం ఖచ్చితంగా ఏదొకటి చెయ్యాలి, మనం దాని అన్నయ్యలు రా, వాళ్ళు అది అక్కడ సంతోషంగా ఉండాలి అంటే మనమే ఏదొకటి చెయ్యాలి అని చెప్పనేసరికి ఏం చేయాలన్నయ్య అనగానే, వాడు వాడికి చాలా ఇల్లీగల్ బిజినెస్లు ఉన్నాయి కదా, వాటి గురించి మీ మాంగారిని కనుక్కోమని శృతికి చెప్పు అని చెప్పనేసరికి, మా మామయ్య గారికి తెలుసుంటుందన్న తెలుసుంటుందా అనగానే ఖచ్చితంగా తెలుస్తుంది, వాళ్ళు వాళ్ళు స్నేహితులు కాబట్టి ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంటుంది, అడుగు శృతి ద్వారా వాడి ఇల్లీగల్ బిజినెస్లన్నీ కూడా తెలుసుకుని ఎక్కడికక్కడ సర్వనాశనం చేసి వాడికి కంటి మీద కునుకు లేకుండా చెయ్యాలి. అప్పుడే వాడు అప్పుడే ఆ టెన్షన్లో ఉండి చెల్లి జోలికి రాడు. కొన్ని రోజులైనా చెల్లి సంతోషంగా ఉంటుంది, ఆ తర్వాత ఏం చేయాలనేది ఆలోచిద్దాం అనగానే సరే అన్నయ్య నేను శృతితో మాట్లాడతాను అని చెప్పి ఇంకా నేరుగా రవి ఇంటికి వెళ్తాడు. శృతి నీతో మాట్లాడాలనగానే నేను డబ్బింగ్ స్టూడియో దగ్గరికి వెళ్తున్నాను రవి, సాయంత్రం మాట్లాడతాననగానే ప్లీజ్ శృతి దయచేసి నా మాట విను, మేము చాలా బాధలో ఉన్నాము, అర్థం చేసుకో. నా చెల్లి అంటే నీకు ఆడబడుచు, నీ ఆడపడుచు కన్నీళ్లు పెడితే అది మనకి అంత మంచిది కాదు, అర్థం చేసుకోను. కానీ నేనేం చేయను రవి, చెప్పాను కదా ఆల్రెడీ మీ అమ్మగారికి, మీ అమ్మ వాళ్ళు వినిపించుకోలేదు, పైగా మనం వెళ్ళే సమయానికే పెళ్ళి కూడా జరిగిపోయింది కదా, పెళ్ళి జరిగిపోయాక కాపురానికి పంపించకుండా ఎలా ఉంటారు అనగానే, అది కాదు శృతి, మీ నాన్నకి ఫోన్ చేసో లేక మీ నాన్న దగ్గరికి వెళ్ళో మీ నీలకంఠానికి సంబంధించిన ఇల్లీగల్ బిజినెస్ల గురించి అంట కనుక్కో ప్లీజ్ అనగానే ఎందుకు అనేసరికి ఆ సంజుగాడిని దెబ్బ తీయాలంటే ఇదొకటే మార్గం అనగానే సరే నేను వెళ్ళి కనుక్కుంటాను అని చెప్పనేసరికి ఇంకా శృతి కాస్త ఇంటికి వెళ్తుంది. అమ్మ శృతి రామ్మా అని చెప్పాను కానీ నేను ఇక్కడికి ఒక ముఖ్యమైన పని మీద వచ్చానమ్మా, నా ఆడపడుచు జీవితం నాశనం అయిపోయింది. మీరు ఎవరికైతే ఇచ్చి నన్ను పెళ్లి చేయాలి అనుకున్నారో మామయ్య మా మామయ్య గారు మా అత్తయ్య గారు తెలియకుండానే వాడి దగ్గరే ఇరుక్కున్నారు. మా మౌనిక ఇప్పుడు ఆ సంజయ్ గాడిని పెళ్లి చేసుకుంది, మా ఆడపడుచు అక్కడ బాధలు పడుతుంది అనగానే పోయి పోయి సత్యం వాడికిచ్చి పెళ్లి చేయమేంటి అనగానే అదంతా పెద్ద ట్రాప్, వాడు కావాలనే నా మీద మీనా మీద అందరి మీద కక్ష తీర్చుకోవడం కోసమే ఇదంతా చేశాడు. పాపం మీనా ఆ రోజు నన్ను యాసిడ్ బారి నుంచి కాపాడినందుకు మీనా మీద కక్ష కట్టాడు, బాలు మీద కూడా కక్ష కట్టాడు బార్లో గొడవ పడినందుకు, అందుకనే ఇదంతా కక్ష కట్టి మౌనికాని పెళ్లి చేసుకున్నాడు. ప్లీజ్ నాన్న చెప్పు అనగానే సరే అని వాడికి అక్కడ ఇవి ఉన్నాయి ఇవి ఇక్కడ ఉన్నాయి అంటే అన్నీ కూడా రికార్డ్ చేసుకుంటుంది. ఇంకా ఆ రికార్డుని కాస్త రవికి పంపించేసరికి రవి కాస్త బాలుకి పంపిస్తాడు. ఇంకా అప్పటి నుంచి మొదలు పెడతాడు బాలు గ్రౌండ్ వరకు ఎక్కడెక్కడ ఏం బిజినెస్లు ఉన్నాయనేది ముందుగా అక్కడికి వెళ్ళి అక్కడంతా కూడా ధ్వంసం చేసి వేరే వాళ్ళ ఫోన్ నుంచి ఫోన్ చేసి ఇక్కడ ఏదో జరుగుతుంది సార్ అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా అక్కడికి వెళ్ళేసరికి పోలీసులు కాస్త రావడం, పోలీసుల నుంచి తప్పించుకురావడంతో అక్కడున్న సరుకు అంతా కూడా పోలీసులకి దొరికిపోవడం. పోనీలే ఆ సరుకు దొరికిపోయినా మనం దొరకలేదు అని ఊపిరి పీల్చుకునే లోపు మరో చోట నుంచి సంజుకి ఫోన్ రావడం. సంజు తీరా మూసి అక్కడికి వెళ్ళేసరికి అక్కడ కూడా దొంగ నోట్ల వ్యాపారం అంతా ఉండడంతో ఆ మిషన్లు అన్నీ కూడా పట్టుబడడం, ఇంకా ఆ కంపెనీ మూతపడడం, అలా ఇది అది అది ఇది అని తేడా లేకుండా ఇంకా సంజు ఇల్లీగల్ బిజినెస్లన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అలా మూతలు పడుతూ ఇంకా లాస్ బాగా వస్తూ ఉంటుంది. ఏంటిది ఇలా జరుగుతుంది ఏంటి సంజు, మన వెనక ఎవరో ఉండి ఇదంతా చేస్తున్నారేమో అని చెప్పాను కానీ మనల్ని ఎదిరించేవాడు ఎవడున్నాడు నాన్న, మనల్ని ఎదిరించి నిలబడేవాడు ఎవడైనా ఉన్నాడా అసలు అని చెప్పి ఇంకా సంజు అనేసరికి ఉన్నాడ్రా ఆ బాలుగాడు, వాడి చెల్లెల్ని కక్ష కట్టి పెళ్లి చేసుకున్నావు కదా, వా బాలుగాడే ఇదంతా చేసుండొచ్చు అని చెప్పనేసరికి ఇంకా అప్పుడైతే శృతి సారీ మౌనిక వస్తుంది. ఏంటి మావయ్య మా మా అన్నయ్య ఎందుకు చేస్తాడని కానీ నీకోసమే చేసుంటాడు, ఆయన చేస్తే చేసుండొచ్చు, ఎందుకంటే మా అన్నయ్య మిమ్మల్ని అంత ఈజీగా వదిలేస్తాడనుకున్నారా, మీరు నాతో నన్ను కక్ష కట్టి మరీ పెళ్లి చేసి ఇంటి కోడలుగా తీసుకొచ్చినంత మాత్రాన మా అన్నయ్య చూస్తూ ఊరుకుంటాడా? ఖచ్చితంగా ఊరుకోడు. నేను నోరు తెరిచి మా అన్నయ్యకి చెప్పక్కర్లేదు. నేను ఇక్కడ బాధపడుతుంటే మా అన్నయ్య మనసుకు తెలుస్తుంది. అందుకే మా అన్నయ్య మిమ్మల్ని ఇలాగా ఆడుకుంటున్నాడు, ఇంకా ఇంకా ఆడుకుంటాడు. మీకు చుక్కలు చూపించకుండా నరకం చూపించకుండా మా అన్నయ్య వదిలిపెట్టడు అని చెప్పనేసరికి, ఏంటే ఏం వాగుతున్నావే అనగానే, మీరు నా ఒంటి మీద చెయ్యి వేస్తే ఆ తర్వాత మీకు తగిలే దెబ్బ ఇంకెంత గట్టిగా ఉంటుందో అర్థం చేసుకోండి. నాతో కక్ష కట్టి పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చే ఇక్కడికి తీసుకొచ్చినందుకే మీకు ఇలా ఉంటే, నా ఒంటి మీద చేయి చేసుకుంటే నన్ను ఏమైనా అంటే మా అన్నయ్య వదిలిపెట్టేస్తాడా? వదిలేస్తే మీరు సంతోషంగా ఉంటారా? అస్సలు జరగదు. మా అన్నయ్య అంటే ఏమనుకుంటున్నారు? బాలు బాలుకి ప్రేమ వచ్చినా కోపం వచ్చినా తట్టుకోవడం చాలా కష్టం. మా అన్నయ్యకి నేనంటే చాలా ఇష్టం. ఎంతగానో చెప్పి చూశాడు. నేనే నీ మాయలో పడి నువ్వు మంచోడువని నమ్మి నీ మె నీతో మెడలో తాళి కట్టించుకున్నాను. లేదంటే నిన్ను అసలు పెళ్లి చేసుకునేదాన్నే కాదు. మా అన్నయ్య మాట వినుంటే సరిపోయేది. నా జీవితాన్ని నేనే చేతులారా నాశనం చేసుకున్నానని ఎక్కడ కూర్చుకుని బాధపడుతున్నానే తప్ప మా అన్నయ్యకి ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు ఫోన్ కూడా చేయలేదు. కానీ మా అన్నయ్య నా కష్టాన్ని తెలుసుకున్నాడు, నేను పడుతున్న బాధని తెలుసుకున్నాడు, మీకు బుద్ధి రావాలని తన ప్రయత్నం కూడా మొదలుపెట్టాడు. అది అది మా అన్నయ్య బాలు అంటే అని చెప్పనేసరికి, ఏంటే మీ అన్నయ్య గురించి ఓ తెగ గొప్పలు చెప్తున్నావు అనగానే, గొప్పలు కాదు ఉన్నవే చెప్తున్నాను. మా అన్నయ్య ఎంత గొప్పవాడో, ఎంత మూర్ఖుడో, ఎంత రౌడీలా ప్రవర్తిస్తాడో అన్నీ మీకు అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో నా జోలికి రాకుండా ఉన్నన్ని రోజులే నేను విధవనవ్వడానికైనా వెనకాడను, నిన్ను చంపినా చంపడానికి వెనకాడడు మా అన్నయ్య అని చెప్పనేసరికి, అంటే నా కొడుకుని చంపేస్తారని కానీ అంతవరకు తీసుకురాకండి మావయ్య, తీసుకొస్తే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా సంజు షాక్ అయిపోతాడు. ఇంకా బాలు అయితే బాలుకి ఫోన్ చేసేసరికి, ఏంట్రా నా బిజినెస్లన్నీ లాస్ చేస్తే నేను నీ చెల్లెల్ని ప్రేమగా చూసుకుంటాననుకున్నావా అని చెప్పాను. కానీ చూసుకుంటావురా, ఖచ్చితంగా చూసుకుంటావు, ఎందుకంటే అవసరం నీది కదా, ఖచ్చితంగా నా చెల్లెల్ని ప్రేమగానే చూసుకుంటావు, నీలో మార్పు తీసుకొస్తా, నువ్వు మారతావు, చూస్తా అది చూస్తా, ఎన్ని రోజులు ఇలా మూర్ఖత్వంగా ఉంటావో అది చూస్తా అంటూ ఇంకా బాలు కాస్త సంజుకి వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా సంజు కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటిది వీడు ఎలా చేస్తున్నాడు, ఇప్పుడు ఆ డ్రగ్స్కి సంబంధించి బిజినెస్లన్నీ లాస్ అయితే చాలా నష్టం వస్తుంది కదా అనుకుంటూ ఉంటాడు సంజు కాస్త. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి బాలు ఇంకెలా తిప్పలు పెడతాడు సంజుని, సంజులో మరి మార్పు వస్తుందా, మౌనికాని ప్రేమగా చూసుకోవడం మొదలు పెడతాడా, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.